చిన్నప్పట్నుంచి మన ఇంట్లో, స్కూల్లో, సమాజంలో మనకు నూరిపోసిన ఒకే ఒక్క విషయం ఏంటో తెలుసా? అందరితో మంచిగా ఉండు, ఎవ్వర్నీ నొప్పించకు, ఎదుటివాళ్లు ఏమడిగినా కాదనకు. వినడానికిది చాలా గొప్ప నీతివాక్యంలా ఉంది కదూ. కానీ నిజ జీవితంలో ఇదే మిమ్మల్ని ఒక బానిసలా మారుస్తుందని మీకెప్పుడైనా అనిపించిందా? అవును, నేను మాట్లాడేది మీ గురించే. ఎవరైతే ఎదుటివాళ్ల మొహమాటం కోసం, వాళ్ళు ఏమనుకుంటారో అనే భయం కోసం తన సొంత ఇష్టాలని చంపుకుని బతుకుతున్నారో వాళ్ల గురించే ఈ మాటలు. అసలీ మంచితనం అనే ముసుగులో మీరు ఎంత నలిగిపోతున్నారో ఒక్కసారి అద్దంలో చూసుకోండి. మీకు ఇష్టం లేకపోయినా ఫ్రెండ్ అడిగాడని సినిమాకి వెళతారు. మీ దగ్గర డబ్బులు లేకపోయినా చుట్టాలడిగారని అప్పు చేసి మరీ ఇస్తారు. ఆఫీసులో మీ పని కాకపోయినా కొలీగ్ బతిమిలాడాడని వాడి పని కూడా మీరే చేస్తారు. ఇంటికి వచ్చిన బంధువులు మీ ప్రైవసీని నాశనం చేస్తున్నా పంటి బిగువున భరిస్తారు. చివరకు మీకు మిగిలేదేంటి? అలసట, చిరాకు మరియు నన్నందరూ వాడుకుంటున్నారే అని ఏడుపు మాత్రమే కదా. మిత్రమా, ఒక చేదు నిజాన్ని ఈ రోజే గ్రహించు. ఈ ప్రపంచంలో నువ్వు ఎంత వంగితే జనం నిన్ను అంత తొక్కుతారు. నువ్వు ఎంత అందుబాటులో ఉంటే నీ విలువ అంత తగ్గిపోతుంది. ఇది రాసిపెట్టుకో. మనం చిన్నప్పటినుంచి నో చెప్పడాన్ని ఒక పాపంలా ఫీలవుతాం. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు వద్దని చెబితే వాళ్ళు హర్టవుతారేమో, మనల్ని చెడ్డవాడనుకుంటారేమో, మనల్ని దూరం పెడతారేమో అనే భయం మన వెన్నులో వణుకు పుట్టిస్తుంది. అందుకే మనసులో తిట్టుకుంటూనే పైకి మాత్రం నవ్వుతూ ఆ సరే చేస్తాను అని తల ఊపేస్తాం. కానీ అక్కడ మీరు కోల్పోతుంది కేవలం మీ సమయాన్ని మాత్రమే కాదు, మీ ఆత్మ గౌరవాన్ని, మీ వ్యక్తిత్వాన్ని కూడా ముక్కలు చేసుకుంటున్నారు. దీనికి సైకాలజీలో ఒక పేరుంది, People Pleasing అని. అంటే అందరినీ మెప్పించాలనే ఒక జబ్బు. కానీ అందరినీ మెప్పించడం అనేది ఎవరి వల్ల కాదు. ఆఖరికి దేవుడిని కూడా అందరూ ఇష్టపడరు. అలాంటిది నువ్వెంత? నీకున్న ఈ అతి మంచితనం వల్ల జనం నిన్ను ఎలా చూస్తారో తెలుసా? ఒక కరివేపాకులాగా చూస్తారు. అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు, అవసరం తీరాక పక్కన పడేస్తారు. వాళ్ళకేదైనా పని కావాలంటే ముందు గుర్తొచ్చేది నువ్వే. ఎందుకంటే వాడా వాడి రిప్ప అనవసరంగా ఏదడిగినా చేస్తాడులే అనే చులకన భావం వాళ్లలో ఉంటుంది. నువ్వందరికీ మంచివాడిలో ఉండాలని ట్రై చేస్తున్నావు, కాని వాళ్ళ దృష్టిలో నువ్వు మంచివాడివి కాదు, కేవలం వాడుకోవడానికి వీలుగా ఉండేవాడివి అని. ఇది వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. అసలు ఆలోచించు, నీకు లేని డబ్బుని నీకు నచ్చని మనుషుల కోసం ఖర్చుపెట్టి నీకు అవసరం లేని ఇంప్రెస్ చేయడం కోసం ఎందుకు తాపత్రయపడుతున్నావు? వాళ్ళు మీ గురించి వీడు చాలా మంచోడ్రా అనొక్క మాట అంటే చాలు, మీరు పొంగిపోతారు. ఆ సర్టిఫికేట్ కోసమే కదా ఇదంతా. కానీ ఆ సర్టిఫికేట్ మీకు అన్నం పెట్టదు. మీకు కష్టం వచ్చినప్పుడు ఆ మంచితనం మీకు సాయం చెయ్యదు. మీరు ఎవరికోసమైతే త్యాగాలు చేశారో రేపు మీరు ఆపదలో ఉంటే నేనడిగానా, నువ్వేగా చేశావు అని ముఖం మీదే చెప్పేస్తారు. అప్పుడుంటుంది చూడండి బాధ. నరకం అంటే అదే.
కాబట్టి ఈరోజే, ఇప్పుడే ఆ అతి మంచితనం అనే ముసుగుని తీసి పక్కన పడేయండి. నో అంటే నేర్చుకోండి. నో అనేది ఒక చిన్న పదం కాదు, అది ఒక పూర్తి వాక్యం. మీ ఫ్రెండ్ టైం వేస్ట్ చేయడానికి పిలిస్తే "నో, నాకు పనుంది" అని చెప్పండి. మీ బంధువు అప్పడిగితే "నో, నా దగ్గర ఇప్పుడు లేవు" అని ముఖం మాటం లేకుండా చెప్పండి. మీ బాస్ గంటలు గంటలు ఎక్స్ట్రా పని చెప్తే "నో, నా టైం అయిపోయింది" అని మర్యాదగా చెప్పండి. మొదట్లో వాళ్ళు షాక్ అవుతారు. వీడికి పొగరెక్కువైంది అని తిట్టుకుంటారు. మిమ్మల్ని దూరం పెడతారు. కానీ భయపడకండి, అక్కడే అసలైన ఫిల్టరింగ్ జరుగుతుంది. మీ దగ్గర లాభం ఆశించి ఉన్నవాళ్లు వెళ్ళిపోతారు. మిమ్మల్ని నిజంగా ఇష్టపడేవాళ్లు మాత్రమే మిగులుతారు. చెత్త పోతేవే కదా ఇల్లు శుభ్రంగా ఉండేది. అలాగే విషపూరితమైన మనుషులు పోతేనే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మంచితనం వేరు, అమాయకత్వం వేరు, చేతకానితనం వేరు. రోడ్డు మీద ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం మంచితనం. కానీ జల్సాలు చేసే ఫ్రెండ్కి అప్పివ్వడం చేతకానితనం. మీరు మంచివాడిగా ఉండండి, కానీ ఆ విషయాన్ని నిరూపించుకోవడానికి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీకంటూ కొన్ని హద్దులు గీసుకోండి. ఆ గీత దాటి ఎవరైనా లోపలికి రావాలంటే భయపడాలి. వీడితో పెట్టుకుంటే కష్టం అనే భయం ఎదుటివాడికి ఉండాలి. అప్పుడే మీకు గౌరవం దక్కుతుంది. మీ సమయం అనేది పబ్లిక్ ప్రాపర్టీ కాదు. ఎవరంటే వాళ్ళు వచ్చి వాడుకోవడానికి అది ధర్మసత్రం కాదు. అది మీ జీవితం. మీ సమయాన్ని ఎవరికివ్వాలి, ఎవరికివ్వకూడదు అనే హక్కు కేవలం మీకు మాత్రమే ఉంది. ఎప్పుడైతే మీరు అందరికీ అందుబాటులో ఉండడం మానేస్తారో అప్పుడే మీ విలువ పెరుగుతుంది. వజ్రం ఎందుకంత కాస్ట్లీ? ఎందుకంటే అది ఎక్కడ పడితే అక్కడ దొరకదు కాబట్టి. ఇనుపెందుకంత చౌక? ఎందుకంటే అది ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి. మీరు వజ్రంలా ఉండాలా లేక ఇనుపులా ఉండాలా అనేది మీ చేతుల్లోనే ఉంది. చివరిగా ఒక్క మాట. ఈ ప్రపంచంలో మీరు అందరినీ సంతోషపెట్టడానికి పుట్టలేదు. మీరు ఐస్ క్రీం కాదు, మనిషి. మీ జీవితానికి హీరో మీరే కావాలి, కానీ పక్కవాడి కథలో కమేడియన్ కాకూడదు. ధైర్యంగా ఉండు. అవసరమైన చోట గట్టిగా ఉండు. నో చెప్పడానికి భయపడకు. ఎందుకంటే నువ్వు కోల్పోయేది కేవలం నకిలీ మనుషుల్ని మాత్రమే. కానీ నువ్వు తిరిగి పొందేది నీ ఆత్మ గౌరవాన్ని, నీ ప్రశాంతతని.